తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒకేసారి రైతులకు ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధుల్ని కేటాయించబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా మనకి ఏదైతే ఎన్నికలు వస్తున్నాయంటే అనేక రకమైన పథకాల కింద మనకి ప్రభుత్వం నుంచి రైతులకు కానీ, మహిళలకు కానీ, పెన్షన్ లబ్ధిదారులకు కానీ అనేక రకమైన పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక జ డిసెంబర్ నెలలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తారో అటువంటి వారందరికీ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తే అన్ని ఎకరాల వరకు ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక పంట నష్ట పరిహారం కింద దాదాపు ఒక లక్ష పద్నాలుగు వేల ఇరు రెండు వందల మందికి మనకి ఏదైతే పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల డబ్బులు నష్టపరిహారం అయితే విడుదల చేయబోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితా అనేది రెడీ చేయడం అయితే జరిగింది, విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, అదేవిధంగా దీంతో పాటుగా అనేక రకమైన వివిధ రకమైన రైతన్నలు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ rythubarosa డబ్బులు అంటే యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, దీంతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరెవరికి విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక గత మూడు నెలల కిందిగా మనకి ఏదైతే వానకాల రైతు భరోసా డబ్బులు ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది రైతుల ఖాతాలలో. ఇక ఈ విధంగానే ఈసారి కూడా యాసంగి రైతు భరోసా డబ్బులు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మూడు రోజులలోనే రైతుల ఖాతాలలో పంపిణీ చేసేందుకు జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందంట. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సభలో మాట్లాడుతూ ఈ rythubarosa డబ్బులపైన కేవలం ఎటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులనైతే విడుదల చేయాలని తెలంగాణలో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తిరిగి ఈ rythubarosa డబ్బులు దాదాపు ఈ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నట్లుగా సమాచారం. ఇక పీఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ కాని వారందరికీ ఈరోజు తిరిగి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక తెలంగాణలో ఎవరికైతే అకాల వానల కారణంగాను తుఫాన్ల కారణంగాను ఎవరికైతే పంట నష్టం జరిగిందో పంట నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి పదివేల రూపాయల డబ్బుల్ని నష్టపరిహారంని విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు ఎవరైతే ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకైతే జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఈ పూర్తి డబ్బులు అనేది పూర్తి పథకాల కింద డబ్బులు ఈ నెల చివరి ఆఖరు అంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అమలు అయ్యే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.